నమస్తే, welcome to dot news. Jagan కొత్త టీం రెడీ అయిందా? వైసీపీ మొదటి పీఏసీ సమావేశంలో వారితో జగన్ ఏం చర్చించారు? కొత్త టీం కి ఎటువంటి బాధ్యతలు ఇచ్చారు? పార్టీలో సీనియర్లను పక్కన పెట్టి యంగ్ అండ్ డైనమిక్ టీము సిద్ధం చేసుకోవడానికి గల కారణాలేంటి? తాజాగా జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మొదటి సమావేశంలో జగన్ ఎలాంటి పొలిటికల్ అజెండా ఫిక్స్ చేశారు అనే ప్రశ్నలు పొలిటికల్ సర్కిల్లో ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. గత ఎన్నికల్లో చతికిలబడిన వైసీపీని మళ్లీ ఎలా గాడిలో పెట్టాలన్న దానిపై పార్టీ అధినేత ys jagan ఫోకస్ చేస్తున్నారు. ఓవైపు అంశాల వారీగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే మరోవైపు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే పనిలో ఉన్నారు. పార్టీని పటిష్టపరిచే కార్యక్రమంలో భాగంగా కీలకమైన పొలిటికల్ అఫైర్స్ కమిటీ విషయంలో కాస్త సీరియస్ గానే కసరత్తు చేస్తున్నారు మాజీ సీఎం. పీఏసీలో ఈసారి కాస్త యంగ్ లీడర్స్ కి అవకాశం ఇచ్చారు. మొత్తం ముప్పై మూడు మందితో పీఏసీని ఏర్పాటు చేసి కన్వీనర్ గా సజ్జలను నియమించారు. తాజాగా వైసీపీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశమైంది. ఈ సందర్భంగా జగన్ వారికి దిశానిర్దేశం చేశారు. వైసీపీ సంస్థాగత నిర్మాణంలో తీసుకోవాల్సిన చర్యలు, అనుసరించాల్సిన వ్యూహాలు వంటి పలు అంశాలను పీఏసీ భేటీలో చర్చకు వచ్చాయి. ప్రభుత్వ వైఫల్యాలు తమకు అందివచ్చిన అస్త్రాలుగా మారుతున్నాయని జగన్ వివరించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ఈ సందర్భంగా ys jagan తీర్మానించారు. జగన్ చెప్పినట్టుగా పీఏసీ కమిటీ దూకుడును ప్రదర్శిస్తుందా? గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీని పటిష్ట కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాయనేది ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా చర్చగా మారింది.
Please subscribe dot news.